హాయ్, హలో, నమస్తే. నేను మీ సుకన్య. ఇప్పుడైతే లేడీస్ అందరూ బాగా ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం థైరాయిడ్. ఈ థైరాయిడ్ వల్ల ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, బాడీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హార్మోన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దీనివల్ల అసలు మనిషి అనేవారు సగం మామూలుగా కృంగిపోతున్నారు అనమాట. అంతంత ప్రాబ్లమ్స్ తీసుకొస్తున్నాయి. పేరుకి చిన్నదే అయినా కూడా అది తీసుకొచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటున్నాయి కదా. మరి వాటికి ఎలాంటి సొల్యూషన్స్ తీసుకోవాలి, ఎలాంటివి తీసుకోవటం వల్ల లైఫ్ టైం మందులు వాడకుండా మధ్యలోనే వాటిని స్టాప్ చేయొచ్చు, మరి వీటన్నిటి గురించి తెలుసుకోవాలి అని అంటే మనం డాక్టర్ గారితో మాట్లాడాల్సిందే. ప్రజెంట్ అయితే మనతో వర్మాని డాక్టర్ బి శ్రీనివాసరావు గారు ఉన్నారు. మరి వీరు కమలానంద లైఫ్ ఎయిర్ హాస్పిటల్ నుంచి 25 సంవత్సరాల అనుభవం కలిగి సిద్ధ ఆయుర్వేదంలో చాలా రాటుదెల్లిన డాక్టర్ అనమాట. మరి సార్ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
బాగున్నానమ్మా.
సార్, ఈ రోజైతే నేను మా లేడీస్ కోసం స్పెషల్గా అయితే మిమ్మల్ని ఒక టాపిక్ అడుగుదాం అనుకుంటున్నాను.
అడగమ్మా.
అదే థైరాయిడ్. ఈ థైరాయిడ్ రావటం వల్ల చాలా మందికి ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ అని ఆటోమేటిక్గా అసలు 100% బాడీ ఉంటే 50% బాడీ థైరాయిడ్ వల్లే కృంగిపోతూ రకరకాల వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి. అసలు చిన్న అని లేదు, పెద్ద అని లేదు, ఈ థైరాయిడ్ని ఎదుర్కోవటంలో కూడా మా లేడీస్ చాలా గట్టిగా నిలబడాలి అని అంటే చాలా వల్ల కావట్లేదు కదా. అసలు థైరాయిడ్ అనేది ఎందుకు వస్తుంది?
మంచి క్వశ్చన్ అమ్మా. దీంట్లో విషయం ఏంటంటే, మొట్టమొదటిసారిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ఫస్ట్ ఈ మేల్కి జెంట్స్కి ఒక విషయం చెప్పాలి. లేడీస్ యొక్క కండిషన్ తెలియకుండా కొంతమంది వచ్చేసి హైపర్ థైరాయిడ్, హైపో థైరాయిడ్ రెండు ఉన్నాయి.
అవును.
మధ్యలో ఒకటి వచ్చిందమ్మా హషిమోటోని, అది ఆటో ఇమ్యూన్.
ఓకే.
చాలా చాలా అది అసలు చాలా డేంజర్ అది హషిమోటో అనేది.
ఓకే.
అది ఇమ్యూన్ సిస్టమ్ అంటే ఆటో ఇమ్యూన్ అది. ఇప్పుడు లేడీస్ ఏ కండిషన్లో ఉన్నా తెలియకుండానే చాలామంది భర్తలు వాళ్ళ భార్యలు విసిగిస్తూ ఉంటారు. వాళ్ళు హైపర్ థైరాయిడ్లో ఉన్నప్పుడు వాళ్ళ పరిస్థితి డిఫరెంట్గా ఉంటుంది. అదే హైపో థైరాయిడ్ అంటే థైరాయిడ్ తక్కువ, థైరాయిడ్ గ్లాండ్లో నుంచి ఆ స్రవించేటువంటి హార్మోన్స్ తక్కువ ఉంటుంది కాబట్టి హైపర్ థైరాయిడ్, హైపో థైరాయిడ్ అటువంటి లేడీస్ వచ్చేసి వాళ్ళని అర్థం చేసుకొని ఈ జెంట్స్ వాళ్ళ భర్తలు కొంచెం వాళ్ళని కొంచెం అంటే స్మూత్గా హ్యాండిల్ చేయాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే వాళ్ళున్న పరిస్థితులు తెలియకుండా వాళ్ళు సగటుగా నార్మల్గా ఉన్నారనుకొని వాళ్ళని వేల రేంజ్కి తీసుకొచ్చి వాళ్ళని మన ఇబ్బంది పెట్టి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు.
అవును.
సో అలాంటిది నేను ఇప్పుడు వీళ్ళందరికీ తెలియపరచుకుంటున్నాను. లేడీస్ని జెంట్స్ కొంచెం ఆ హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్ ఉండే లేడీస్ని కొంచెం మంచిగా హ్యాండిల్ చేస్తుంటే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ సిచ్యువేషన్ తెలియకుండా, వాళ్ళ హెల్త్ కండిషన్ తెలియకుండా వాళ్ళని కామన్గా ఉన్నారనుకొని మాట్లాడే విషయాలు, చేసే విషయాలు చాలా బాధాకరమైనవి అనమాట. వాటిని ఈ పురుషులు అనేవాళ్ళు కొంచెం స్టాప్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ కూడా కొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుంది. అది తెలియట్లేదు వాళ్ళకి. చెప్పమ్మా.
అసలు ఇది ఎందుకు వస్తుంది సార్ థైరాయిడ్ అనేది?
పర్టికులర్గా లేడీస్లోనే ఎక్కువగా ఎందుకు వస్తుంది?
అవునమ్మా, ఈ థైరాయిడ్ జెంట్స్లో కూడా ఉంటుంది, లేడీస్కి ఎక్కువ అనమాట.
పర్టికులర్గా లేడీస్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఎలాగంటే షుగర్ వచ్చేసి జెంట్స్కి ఎక్కువ వస్తుంటుంది. ఇప్పుడు ఏంటంటే థైరాయిడ్ వచ్చేసి లేడీస్కి అంటే హార్మోన్స్ అంటే ఇప్పుడు మంచి క్వశ్చన్ మనం అడిగింది. జెంట్స్ కంటే లేడీస్కి వచ్చేసి హార్మోన్స్ వచ్చి ఎక్కువ అనమాట.
ఇంబ్యాలెన్స్డ్గా ఉంటుంది.
ఇంబాలెన్స్ అని కాదు, ఎక్కువ హార్మోన్స్ ఉంటాయి అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు యూట్రస్లో ఉన్నటువంటి హార్మోన్స్ కానీ పనితీరు కానీ 10,000 సంవత్సరాలైనా కానీ వాటిని ఇంత మటుకు ఎటువంటి సిస్టమ్ లేదు కనిపెట్టాలి. 10,000 సంవత్సరాలు అయినా కానీ ఈ సృష్టిలో అటువంటి యూట్రస్ అంటే లేడీస్ యొక్క యూట్రస్ మీద ఎంత ప్రయోగం చేసినా అసలు ఎటువంటి పరిశోధన చేసినా కానీ ఇంత మటుకు రిజల్ట్ లేదు. అసలు అది బియాండ్ ఆఫ్ సైన్స్ ఇంకా అంతే కనపడదు. సో అటువంటి పవర్ఫుల్ అనమాట. అప్పుడు అటువంటి విషయాలకు వచ్చేసి ఎక్కువ హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. జెంట్స్ కంటే కూడా లేడీస్కి హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో అలాంటప్పుడు వాటిలో ఇంబ్యాలెన్స్ ఎలా వస్తాయంటే ప్రతి హార్మోన్ అంటే ప్రతి మన ఒంట్లో ఉండేటువంటి మన బాడీలో ఉన్నటువంటి ప్రతి అవయవానికి ప్రతి గ్లాండ్కి కూడా ఈ థైరాయిడ్ హార్మోన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ థైరాయిడ్ హార్మోన్ వచ్చేసి ఫుల్ బాడీ మొత్తం ప్రతి సెల్ కూడా అవసరం అనమాట ఆ హార్మోన్.
ఓకే.
సో ఈ హార్మోన్ వచ్చేసి ఏమైందంటే ఇది పిట్యూటరీల నుంచి థైరాయిడ్ గ్లాండ్కి వచ్చి థైరాక్సిన్ వచ్చేసి థైరాక్సిన్ దాని యొక్క హార్మోను. ఈ థైరాక్సిన్లో వచ్చి T4 3T రెండు ఉంటాయి అనమాట. ఇప్పుడు విషయం ఏంటంటే T4 అనేది థైరాక్సిన్ 4 అనేది ఎక్కువ హార్మోన్ వచ్చేసి ఎక్కువ విడుదలవుతుంది అనమాట. ఎక్కువ విడుదలైనప్పుడు ఏమవుతుందంటే అది దాదాపు T4 వచ్చేసి 90 నుంచి 95% T4 వస్తుంది అనమాట.
ఓకే.
T3 hormone వచ్చి తక్కువ ఉంటుంది, 5% 6% మాత్రం ఉంటుంది అనమాట. అయితే ఈ అంటే అది వచ్చి రా మెటీరియల్ అనమాట. ఇది T4 అనేది రా మెటీరియల్.
ఓకే.
ఈ బాడీ ఏం చేస్తుందంటే ఈ T4 మొత్తాన్ని 95% దగ్గర దగ్గర 95% స్రవిస్తున్నటువంటి ఆ హార్మోన్ని T3గా కన్వర్ట్ చేయాలి.
ఓకే.
T3గా కన్వర్ట్ చేసుకుంటుంది అనమాట. ఈ T3గా కన్వర్ట్ చేసుకుంటున్నప్పుడు బాడీలో వచ్చేసి ఒక 40% లివర్ దాన్ని కన్వర్ట్ చేస్తుంది T3గా. T3గానే పోవాలన్నమాట. అప్పుడు T4 వచ్చేసి హార్మోన్ స్రవించిన ఆ T3గానే ప్రతి అవయవానికి పోవాలన్నమాట.
Okay. Okay.
So T3గా చేసేటప్పుడు అక్కడ వచ్చేసి ఈ బాడీలో ఉన్నటువంటి లివర్ వచ్చేసి 40% దాన్ని T4ని T3గా చేస్తుంది. తర్వాత స్కెలటల్ మజిల్స్ ఉంటాయి, అంటే కండరల్స్, అంటే అవి వచ్చేసి ఒక 20% 30% చేస్తుంది. మిగతా వచ్చేసి బ్యాలెన్స్ వచ్చేసి మన పొట్ట, మన యొక్క స్టమక్లో ఇదైంది అనమాట. సో ఇవన్నీ కూడా ఈ T3 మొత్తం కూడా T4 మొత్తం కూడా T3గా 100% కన్వర్ట్ అవ్వాలి.
ఓకే.
100% కన్వర్ట్ అయినప్పుడు అది ఒక్కొక్క ప్రతి శరీరం, ఇప్పుడు షుగర్ వచ్చిన వాళ్ళకి 5 రకాలటువంటి ఈ కింగ్ ఆర్గన్స్ ఎలాగైతే ప్రభావితం అయిపోయి పాడైపోతాయో, ఆ థైరాయిడ్ పేషెంట్స్కి వచ్చేసి 8 రకాల సిస్టమ్స్ పాడైపోతాయి. అంటే వీళ్ళకంటే ఎక్కువ అనమాట. అప్పుడు వాటిల్లో వచ్చేసి ట్రీట్మెంట్ సరిగ్గా ఇవ్వట్లేదు ఇప్పుడు.
ఇప్పుడు మరి ఆ థైరాయిడ్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవటం వలన ఆ థైరాయిడ్ని లైఫ్ టైం మందులు వాడకుండా తగ్గించుకోవచ్చు అని చెప్పేసి అని అంటారు. ఇప్పుడు థైరాయిడ్లో కూడా రెండు రకాలు వస్తున్నాయి. ఒకళ్ళేమో థైరాయిడ్ వస్తే హెవీ వెయిట్ గెయిన్ అవుతున్నారు, ఒక్కొక్కరు థైరాయిడ్ వస్తే చాలా లో అయిపోతారు, కొంతమందికి ఏమో గొంతు దగ్గర అంతా ఎక్కువ లావ్ అయిపోవటము, ఇలాంటి రకరకాల సిమ్టమ్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
ఎస్, సన్నబడిపోతారు.
దట్టు ఇంకోటి ఏంటంటే మెయిన్ ప్రాబ్లం అసలు లైఫ్ టైం మందులు వాడాలి. లేడీస్కి లైఫ్ టైం మందులు వాడాలి అని అంటే అది చాలా కష్టము.
చాలా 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 కష్టం.
మరి అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అని అంటే ఈ థైరాయిడ్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే లైఫ్ టైం మందులు వాడకుండా ఉండొచ్చు?
నేను చెప్పినట్టు ఇప్పుడు ఇచ్చిన కొంతమంది డాక్టర్లు ఇచ్చే అంటే మెడిసిన్స్ అసలు ఏం పనిచేయట్లేదు. ఇప్పుడు థైరాయిడ్ వచ్చేసి హైపో థైరాయిడ్ ఉన్నది అనుకోమ్మా, లావ్ అయిపోతారు. వాళ్ళకి వచ్చేసి ఆ యొక్క థ్రోట్ చూసారంటే అప్పుడు అంటే ఉబ్బిపోయి ఉంటుంది అనమాట. ఎన్లార్జ్ థ్రోట్ ఎన్లార్జ్ అయిపోతుంది అనమాట. గ్లాండ్ ఎన్లార్జ్, అది థైరాయిడ్ గ్లాండ్ ఎన్లార్జ్. సో తర్వాత వచ్చేసి కొంతమందిలో వచ్చేసి కళ్ళు పెద్ద అయిపోయి దెయ్యంలా ఉంటారు చూడటానికి. మీరు ఎక్కడ చూస్తుంటారు థైరాయిడ్ యొక్క ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళ కళ్ళు చాలా పెద్ద అయిపోతాయి.
ఓకే.
చాలా అసలు భలే చూడటానికి భలే వాళ్ళు రకంగా భయంగా ఉంటారు, భయానక రూపంలో ఉంటారు అనమాట కొంతమందిలో.
ఆ ప్రభావితం కళ్ళ మీద చూపించినప్పుడు.
కళ్ళ మీద అప్పుడు కళ్ళు పెద్ద అయిపోతాయి, కళ్ళు బయటకు వచ్చి ఉంటాయి, చూడటానికి దయ్యంలాగా సినిమాలలో చూస్తుంటూ ఉంటారు అనమాట. సో అటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ థైరాయిడ్ ద్వారా, థైరాయిడ్ ఎక్కువ ధరను బట్టి తక్కువ ధరను బట్టి ఇటువంటి విషయాలు జరుగుతుంటాయి అనమాట. సో దాన్ని ఇప్పుడు ఇచ్చే మెడిసిన్లు కూడా దానికి కూడా ఏమి పెద్దగా ఏ మెడిసిన్ కూడా దానికి ఇంత మటుకు కనిపెట్టలేదు. ట్రీట్మెంట్ ఉంది, నేను చెప్పినట్టుగా ట్రీట్మెంట్ ఉంది కానీ మెడిసిన్ లేదు. మెడిసిన్ అంటే వ్యాధిని తగ్గించడానికి మెడిసిన్ అనమాట.
అవును.
ఇప్పుడు మన దగ్గర మైగ్రేన్కి పేషెంట్లు వస్తుంటారు. మైగ్రేన్ చూసారంటే అది 20-30 సంవత్సరాల నుంచి, నువ్వు పుట్టక తలక నుంచి మైగ్రేన్స్ ఉండి బాధపడుతుంటారు. దాదాపు 30 years ఉంటే కూడా మైగ్రేన్కి ఇబ్బంది పడి ఉంటారు. సో మెడిసిన్ ఉంటే వాళ్ళకి బాగా వాళ్ళు కదా, ఎంత కష్టం అది, నరకం అనిపిస్తారు పాపం మైగ్రేన్ పేషెంట్స్.
అవును.
మ్యాక్సిమం లేడీస్కి ఎక్కువ ఉంటుంది అనమాట అది. సో జెంట్స్ కూడా ఉందన్నమాట 20%.
ఓకే.
సో ఆ మైగ్రేన్ వచ్చినప్పుడు వాళ్ళు పడే బాధ, అనుభవించే ఆ యొక్క నరకం అనేది చాలా కష్టం. అది మాటలు చెప్పలేము. కొంతమందికి గంట సేపు ఉంటుంది, కొంతమందికి 2 hours 3 hours ఉంటుంది, కొంతమందికి ఒక డే హోల్ డే ఉంటుంది అనమాట. కొంతమందికి ఇప్పుడు ఇంకా చూస్తారంటే 1.5 డే అయిపోయిన తర్వాత అప్పుడు క్లియర్ అవుతుంది. అప్పట్లో వాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ విసిగిపోతారు అనమాట.
అవును.
కొంతమంది చూసారంటే ఆ ఒసేయ్ రాములమ్మ సినిమాలో విజయశాంతి కట్టుకుని కట్టుకుని ఉంటారు కొంతమంది, చూసుంటారు మీరు. సో అలాంటప్పుడు వచ్చేసి it's a red signal అనమాట. రెడ్ సిగ్నల్ సింబల్ కూడా అనమాట. అలాంటి వాళ్ళు విసిగించకండి, చాలా వాళ్ళు స్ట్రెస్లో ఫీల్ అవుతుంటారని. సో అలాంటివి కూడా మనం అర్థం చేసుకుని, సో అటువంటి పరిస్థితులలో అది ఒక సబ్జెక్ట్ అండి. ఈ థైరాయిడ్కి వచ్చేసి కూడా మెడిసిన్ ఇస్తుంటారు. స్టార్టింగ్లో 25 mg, 50 mg, 100 mg పోతూనే ఉంది. వాళ్ళ శరీరంలో మార్పు జరుగుతూనే ఉంది, ఎక్కడిది కంట్రోల్ ఏంటో లేదనమాట. సో ఈ యొక్క విషయం ఏంటంటమ్మా, దాదాపు 10 years నుంచి వాడుతున్నారు, మెడిసిన్ వాడుతున్నారు.
ఓకే.
అయితే డోసెస్ పెరిగిపోతుంది, వ్యాధి కూడా పెరిగిపోతుంది, అది కంట్రోల్ ఏంటి లేదు. ఎక్కడ ప్రపంచం మొత్తం మీద కూడా దానికి మెడిసిన్ అంటే ఇస్తుంటారు, ట్రీట్మెంట్ చేస్తుంటారు, కానీ బట్ రిజల్ట్ ఏం పెద్దగా లేదమ్మా. కాబట్టి డోసెస్ పెరిగిపోతూ ఉంది, థైరాక్సిన్ హార్మోన్ డోసెస్ వచ్చేసి ఎక్కువైపోతూ ఉన్నాం.
మరి ఇప్పుడు సిద్ధ ఆయుర్వేదం నుంచి మరి థైరాయిడ్ ఉన్న పేషెంట్స్కి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి? మీరు ఎలాంటి మెడిసిన్స్ ఇవ్వబోతున్నారు?
మమ్మల్ని కాంటాక్ట్ చేయాలమ్మా అంటే దీనికి సింపుల్ మెడిసిన్స్ ఉన్నాయి, సింపుల్ మెడిసిన్స్ మనం ఇస్తాము. కాకపోతే అంటే మనల్ని కాంటాక్ట్ చేసి దీంట్లో అంటే మనం నానో టెక్నాలజీ అంటే నేచురోపతిలోనే అంటే సహసిద్ధ వైద్యంలో నానో టెక్నాలజీ అంటే అమ్మా ఇప్పుడు మన దోసకాయ ఉంది అంటే కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయి, ఆ వెజిటేబుల్స్ దాన్ని ఎసెన్స్ కలెక్ట్ చేస్తాం అనమాట.
ఓకే.
అంటే లిక్విడ్ ఫామ్లో అంటే నానో టెక్నాలజీ బేస్ మీద ఆ లిక్విడ్ కలెక్ట్ చేసేసి దాని ద్వారా మేము ఒక అంటే ఫుడ్తో పాటు అటువంటి ఇచ్చినప్పుడు చాలా వరకు కంట్రోల్. ఈ మెడిసిన్ ఆఫ్ సిస్టంలో చాలామంది బాగుపడ్డారమ్మా. అంటే కొన్ని ఫుడ్ తినే విషయము, వాళ్ళు ఎలాగ నడుచుకోవాలి, ఎలా చేయాలని పెట్టి మేము చెప్పిస్తాం.
ఓకే.
అంటే 3 days వచ్చేసి కంపల్సరీగా మన మెడిసిన్ వచ్చి వాడిన తర్వాత ఏ ఫుడ్లో ఏం చేంజెస్ కావాలని చెప్తాం అనమాట. కొన్ని కషాయాలు ఉంటాయి, కొన్ని మాత్రలు అంటే బిళ్ళలు ఉంటాయి అన్నమాట, కొన్ని కషాయాలు, కొన్ని టానిక్స్ లాంటివి.
ఓకే.
అంటే సిద్ధ బేస్డ్ మనం ఇస్తున్నాం, కంప్లీట్ క్యూర్ చేయొచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే.
వాళ్ళంటే వాళ్ళ రిపోర్ట్లు వచ్చినప్పుడు చూసుకొని మనం మన సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ స్టార్ట్ మన దాంట్లో వచ్చేసి టీం, ఒక డాక్టర్ టీం ఉంది మనకు దీని మీద.
ఓకే.
అంటే సిద్ధ డాక్టర్లు, ఆయుర్వేద డాక్టర్లు, నేచురోపతి, ఈ టీం ఉందన్నమాట మన దగ్గర.
ఓకే.
సో వాళ్ళు పేషెంట్ని చూసుకుని, ఎందుకంటే ఇది కొన్ని చిన్న చిట్కాలు చెప్పి దీన్ని ఆఫ్ చేసేంత వ్యాధి కాదు, ఇది చాలా కొంచెం అందుకని హెవీగా ఉందన్నమాట.
హెవీగా ఉంది.
ఇప్పుడు ఇంటికి ఒకళ్ళు అన్నట్టుగా అయిపోయారమ్మా.
అవును సార్, ఇప్పుడు థైరాయిడ్ వలన ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే పెళ్లి కాక ముందే మాకు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉందని చెప్పని 18 ఏళ్ళ పిల్లలు, 16 ఏళ్ళ పిల్లలు, 20 ఏళ్ళ పిల్లలు, 25 ఏళ్ళ వాళ్ళు కూడా అందరూ ఆ మాటే అంటున్నారు. ఎందుకు అని అంటే మాకు థైరాయిడ్ ఉంది, మాకు పీసీఓడి ప్రాబ్లం ఉంది. పీసీఓడి ప్రాబ్లం ఉంటే ప్రెగ్నెన్సీ ప్రాబ్లం అయిపోతుంది. ప్రెగ్నెన్సీ ప్రాబ్లం కనుక ఉందంటే పెళ్ళైన తర్వాత వాళ్ళు చాలా సఫర్ అయిపోతూ ఉన్నారు కదా. మరి వీటన్నిటికీ అసలు ఏంటి సొల్యూషన్ అని చెప్పేసి అని అంటారు?
అవునమ్మా, థైరాయిడ్ ప్రాబ్లం దానికి కూడా బేస్ పీసీఓకి థైరాయిడ్కి చాలా
మొత్తానికి థైరాయిడ్. ఇప్పుడు నార్మల్గా థైరాయిడ్కి ఇప్పుడు యూత్కి వీళ్ళకి వచ్చేదానికి ప్రెగ్నెన్సీ వచ్చేదానికి అలా డిఫరెన్సెస్ ఏమన్నా ఉంటాయా?
అలాగేం లేదమ్మా. వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ థైరాయిడ్ బేస్ మీద వచ్చినప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్ వచ్చేసి శరీరం చాలా మార్పులు వచ్చేస్తాయి.
ఓకే.
హార్మోన్స్ మంచి హార్మోన్స్ పోవు కదా వాటికి.
అవును.
అప్పుడు దొరకనప్పుడు ప్రతి అవయవము దెబ్బతింటుంది దీంట్లో. సో దీనికి వచ్చేసి ఒక అమ్మాయి ఇప్పుడు వచ్చేసి పెళ్లి చేయాలనుకుంటున్నప్పుడు కంపల్సరీగా మనల్ని కాంటాక్ట్ అవ్వాలి. ఆ విధంగా అయిపోయింది పరిస్థితులు.
ఇప్పుడు అలాగే అయిపోతుంది కదా సార్. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంది, మంతులు రావట్లేదు అని అంటే ఆటోమేటిక్గా డాక్టర్ దగ్గర చెక్ చేయించుకొని ఆ ట్రీట్మెంట్లు తీసుకున్న తర్వాత పెళ్లి చేసేసుకుంటున్నారు.
అవును, కరెక్ట్. ఇప్పుడు థైరాయిడ్ మీద, ఇప్పుడు థైరాయిడ్ ఒక అమ్మాయికి సోకినట్టుగా థైరాయిడ్ కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుకుంటే కంపల్సరీగా మా అడ్వైస్ తీసుకోవాలి.
అలా అయిపోయింది.
అంటే ఏమైపోద్దంటే స్టార్టింగ్లో వాళ్ళకి అది వింటున్నప్పుడు దాన్ని కంపల్సరీగా మేము తగ్గించేస్తాం. థైరాయిడ్ వచ్చేసి ఆ ఇంబ్యాలెన్స్ వచ్చేసి బ్యాలెన్స్గా ఉండే విధంగా అటు తగ్గకుండా, అంటే హైపర్ కాకుండా హైపో కాకుండా చేస్తాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీళ్ళు తీసుకునే మెయిన్ క్వశ్చన్ ఏంటంటమ్మా, ఈ 5 years 6 years నుంచి చాలా మందిలో ఈ థైరాయిడ్కి మెడిసిన్ తీసుకున్న వాళ్ళల్లో అంటే డోసెస్ పెరిగిపోయిన ఏమైందంటే అది సరిగా ఆ థైరాయిడ్ని కానీ సరైన పద్ధతిలో ట్రీట్మెంట్ చేయకుండా, అలాగనే అంటే వేరే ట్రీట్మెంట్లు అంటే తెలిసి తెలియక చేసే ట్రీట్మెంట్ ద్వారా ఏమైపోతుందంటే, అంటే సరైన ట్రీట్మెంట్ లేకుండా కానీ వాళ్ళని కానీ మనం కానీ ట్రీట్ చేస్తే అది హషిమోటో థైరాయిడ్ అంటే హషిమోటో అనేది ఒక ఆటో ఇమ్యూన్ కింద మారే ప్రమాదం ఉంది. అది వచ్చి ఆటో ఇమ్యూన్ చాలా కష్టం.
ఓకే.
అది బాగోవద్దని చెప్తే 100కి 90 అంటే 99.9% కష్టం అనమాట. అది హషిమోటో థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఆ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట.
ఓకే.
దానికి దాని సింప్టమ్ ఏంటంటే ఈ ఈ T3ని T4 T3ని కన్వర్ట్ చేసేది బాడీ మూడు రకాల బాడీలో మూడు సిస్టాలు వాటి ఆ పని చేస్తుంది అనమాట.
అంటే ఏంటి దాని సిమ్టమ్స్ ఏంటి సార్? అవును.
దాన్ని సరైన పద్ధతిలో అలా చేసినప్పుడే T3గా కన్వర్ట్ అయినప్పుడే అన్ని బాడీలకు వచ్చేసి ఈ యొక్క హార్మోన్ వెళ్ళుద్ది అనమాట. సో అలాంటప్పుడు దాన్ని సరైన పద్ధతిలో ట్రీట్మెంట్ చేయకుండా ఉన్నప్పుడు ఏమైందంటే రోజు రోజుకి హైపర్ అంటే హైపర్ అయిపోద్ది, హైపో అంటే హైపర్ అయిపోద్ది.
ఓకే.
సో ఇలాగ ఈ ఇంబ్యాలెన్స్ అలాగనే కంటిన్యూ అయిందంటే అది ఏమైపోద్ది అంటే ఒక టైంలో ఆ థైరాయిడ్ గ్లాండ్ పనిచేయకుండా పోద్ది
ఓవర్ డిసీజ్ అయిపోతుంది.
అంతే. ఇంకా థైరాయిడ్ పనిచేయదు. ఇక మెడిసిన్ ఇస్తున్నారు కదా, అంటే ట్రీట్మెంట్ ఇచ్చేసిన తర్వాత డోసెస్ పెరుగుతూనే ఉంటుంది. 25 నుంచి 200 150 దాకా డోసులు పెరిగిపోతున్నాయి, 150 దాకా డోసులు పెరిగిపోతున్నాయి ఎంజీలు. అలాంటప్పుడు ఇంకా కంట్రోల్ కాదు. అప్పుడు ప్రాబ్లం అయిపోయిందంటే మనం చేదాటిపోయింది అనమాట. సో అలాంటప్పుడు ఏమైపోద్దంటే ఆ గ్లాండ్ అసలు పనిచేయకుండా పోద్ది, చాలా డేంజర్, పనిచేయకుండా పోద్ది అంతే కదా.
ఓకే. థైరాయిడ్ గ్రంథులు అనేవి పనిచేయకుండా వెళ్ళిపోతాయి.
మరి ఇప్పుడు అది పనిచేయాలంటే దాన్ని పని చేయించాలి, ఆ డోసేజ్ ఎక్కువైపోయింది.
డోసేజ్ ఎక్కువైపోయి ఆ ప్రభావితం ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఎలాగా చాలామందికి వచ్చేసి ఈ ప్యాంక్రియాస్కి మెడిసిన్ బయట నుంచి ఇన్సులిన్ ఇచ్చి ఇచ్చి ఏమైపోద్దంటే ఒక టైంలో వచ్చేసి ఆ ప్యాంక్రియాస్ పనిచేయకుండా పోద్ది. అర్థమైందా?
అర్థమైంది.
అప్పుడు ఇన్సులిన్ వచ్చేసి ప్యాంక్రియాస్ ద్వారా రావాలి. మీరు ప్యాంక్రియాస్ ద్వారా వచ్చే ఇన్సులిన్ వాడకుండా, అందుకని సిద్ధ మెడిసిన్ మేము ఆ ప్యాంక్రియాస్ ద్వారా వచ్చేటువంటి ఆ ఇన్సులిన్ని వాడేటట్టుగా మేము చేస్తాం.
ఓకే.
ఇప్పుడు కొన్ని మెడిసిన్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ ఏం చేస్తున్నాయంటే ఆ ప్యాంక్రియాస్ ద్వారా వచ్చే ఇన్సులిన్ వాడకుండా బయట నుంచి ఇన్సులిన్ ఇస్తున్నారు. ఇది వచ్చి ఫేక్ ఇన్సులిన్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది, అది సబ్జెక్ట్ వేరు. కాబట్టి ఈ థైరాయిడ్ వచ్చి సరైన పద్ధతిలో కానీ మంచి పద్ధతిలో కానీ దాన్ని కానీ ట్రీట్మెంట్ చేయకపోతే ఇక 5-6 సంవత్సరాలు, ఒక 7-8 సంవత్సరాల్లో వాడే కొంతమంది మ్యాక్సిమం చాలామందిలో ఆ థైరాయిడ్ గ్లాండ్ పనిచేయకుండా పోయే ప్రమాదం ఉంది.
ఓకే.
సో అలాంటివన్నీ కూడా మనము అంటే దీంట్లో చిన్న చిన్న చిట్కాలు చెప్పే విషయం కాదు కాబట్టి మమ్మల్ని సంప్రదిస్తే కొన్ని కొన్ని నానో టెక్నాలజీలో తీసినటువంటి కొన్ని లిక్విడ్ ఫామ్లో ఉండే కొన్ని మెడిసిన్స్ ఇస్తాం మేము.
న్యాచురల్ పద్ధతి ద్వారా
ఆ నేచురల్ పద్ధతి, సిద్ధ పద్ధతిలో ఇస్తాం కాబట్టి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగనే పెళ్లి చేయాలనుకున్న వాళ్ళు కూడా ఒకసారి మా అక్కడ ఒక అడ్వైస్ తీసుకొని, ఎందుకనంటే దాని ప్రమాదం ఉంది,
ఓకే. అవును. తర్వాత ఫర్దర్గా పెళ్ళైన తర్వాత వచ్చే ఫర్దర్ ప్రాబ్లమ్స్ని ముందుగానే రెక్టిఫై చేసుకున్న వాళ్ళచ్చు.
రెక్టిఫై చేయొచ్చు. ఆ పిల్లల మీద కూడా ప్రభావం ఉంటుంది. మీరు అడిగారు కదా, పిల్లల మీద ప్రభావం ఉంటుంది,
అవును. ప్రెగ్నెన్సీ పుట్టిన తర్వాత పెద్దవాళ్ళకి ఉంటే పిల్లలకు కూడా వస్తుందా అలాగా?
ప్రాబ్లం వస్తుంది,
ఓకే.
ఐక్యూ ప్రాబ్లం వచ్చింది. దీని మీద ఐక్యూ ప్రాబ్లం వచ్చింది.
థైరాయిడ్ ప్రాబ్లం రాకుండా ఇంకేమైనా సరిగా ప్రాబ్లమ్స్ వస్తాయా?
థైరాయిడ్ కాదు కాదు, థైరాయిడ్ ఉన్న ఒక లేడీ ప్రెగ్నెంట్ అయిందంటే ఆ పుట్టే బిడ్డకు వచ్చేసి కొంచెం ఐక్యూ ప్రాబ్లం ఉంటుంది అనమాట.
ఓకే. వాళ్ళకి థైరాయిడ్ వస్తుందా సార్?
ఓకేనా? ఇంటి థైరాయిడ్ అని కాదమ్మా, వాళ్ళకి వచ్చేసి ఈ తెలివితేట తక్కువ ఉంటారు.
అది ఓకే.
అంటే అదంటే ఇంటలెక్చువల్ కోషంట్ అంటారు దాన్ని.
ఐక్యూ లెవెల్ తగ్గిద్దని అంటున్నారు మీరు.
సో ఆ ప్రాబ్లం ఉంటుంది. ఆ థైరాయిడ్ ఉన్న ఒక లేడీ ప్రెగ్నెంట్ జన్మనిచ్చినప్పుడు ఆ శిశువుకి వచ్చేసి ఆ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే.
అంటే మామూలు శిశువుల కంటే, మామూలు పిల్లల కంటే కూడా కొంచెం అంటే స్పీడ్ కానీ ఆ బ్రెయిన్ కొంచెం వాడబడటం కానీ కొంచెం తక్కువ.
ఓకే.
సో ఐక్యూ ప్రాబ్లం వస్తుంది అనమాట. సో అది రాకుండా ఉండాలంటే ప్రెగ్నెంట్కి ముందే అంటే పెళ్ళికి ముందు ప్లాన్ చేసుకోవాలి. పెళ్ళికి ముందు ప్లాన్ చేసుకుని ఈ విధంగా థైరాయిడ్ ఉందని చెకప్ చేసుకొని చూసుకున్నప్పుడైతే అది కరెక్ట్ చేయొచ్చు.
ఓకే.
సిద్ధ మెడిసిన్ ద్వారా మనం మన నేచురోపతి పద్ధతి ద్వారా ఈజీగా క్లియర్ చేయొచ్చు అనమాట.
ఓకే. ఓకే. మరి మా వ్యూయర్స్ ఈ గ్యాప్లో మీ దగ్గరకు వచ్చే గ్యాప్లో ఈ థైరాయిడ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానివ్వండి, తక్కువ ఉన్న వాళ్ళు కానివ్వండి, పలానా డైట్ తీసుకుంటే ఇది మంచిగా ఉంటుంది అని అనటానికి మీరేం సజెస్ట్ చేస్తారు?
డైట్ ఏముందమ్మా, డైట్ మ్యాటర్ కాదు. ఇప్పుడు దాంట్లో వచ్చేసి దాన్ని కరెక్ట్ చేయాలి, మెడిసిన్ ద్వారానే కరెక్ట్ చేయాలి. తర్వాత ఆ మెడిసిన్ ఇప్పుడు మనం ఏవైతే ఇప్పుడు సిద్ధ నేచురోపతి మెడిసిన్స్ ఇస్తున్నామో ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎలా డైట్ అని అంటే వాళ్ళ యొక్క శరీరాన్ని బట్టి, అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ రిపోర్ట్స్ని బట్టి, ప్రాబ్లమ్స్ని బట్టి డైట్ మారుద్ది, మెడిసిన్ మారుద్ది అనమాట. సో ఆ విధంగా వచ్చి కరెక్ట్ చేయొచ్చు. దాంట్లో ఏమి ఒక 2-3 మంత్స్ కానీ మనం మెడిసిన్ వాడుతూనే వాళ్ళకి తెలిసిపోద్ది అనమాట, నార్మల్ అయిపోద్ది.
ఓకే. నార్మల్ అయిపోతుంది.
దాంట్లో ఏమి మీరు డౌట్ పడాల్సిన పని లేదమ్మా, మంచి మెడిసిన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే సార్, ఇందాక నుంచి మీరు అంటూ ఉన్నారు కదా, హైపో అంటారు, హైపర్ అంటారు, దానివల్ల ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అని చెప్పేసి నన్ను అంటున్నారు కదా, అసలు దాని గురించి ఇంకొంచెం క్లుప్తంగా వివరణ ఇస్తారా?
హైపర్ అంటే ఎస్ మా. ఇప్పుడు హైపర్ అంటే ఈ థైరాయిడ్ వచ్చేసి హార్మోన్ ఎక్కువ వచ్చింది అనమాట. ఎక్కువ వచ్చినప్పుడు ఏమైపోద్దంటే వాళ్ళకి ఇక నా ఊరుకుండలేరు, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. అప్పుడు ఏమైపోద్ది అంటే ఎక్కువ వచ్చినప్పుడు ఖర్చు ఎక్కువ అయిపోద్ది. హైపర్ అంటే థైరాయిడ్ ఎక్కువ వచ్చినప్పుడు ఏమైపోద్ది అంటే హైపర్ థైరాయిడ్. ఇప్పుడు హైపర్ థైరాయిడ్ వచ్చినప్పుడు ఏమైపోతుందంటే బక్కపడిపోతారు,
హైపర్ థైరాయిడ్కి బక్కగా అయిపోతారు.
చాలా బక్క అయిపోతారు, చాలా సన్నగా అయిపోతారు.
ఓకే.
ఈ సన్న వాళ్ళు ఎందుకు పడుతుందంటే ఎక్కువ ఖర్చు అయిపోద్ది కదా. ఇప్పుడు హార్మోన్ ఎక్కువ వచ్చినప్పుడు ఎక్కువ ఖర్చు అయిపోద్ది అనమాట.
బాడీలో
అవును, వాళ్ళకి ఇక కూలింగ్ చూసారంటే ఉండలేరు. కొంతమంది దీంట్లో హైపర్లో ఒక టైపు, దీంట్లో ఒక టైపు. అంటే వాళ్ళు వచ్చేసి ఎండలో ఉండాలనుకుంటారు, వీళ్ళేమో నీడలో ఉండాలనుకుంటారు. వీళ్ళకి ఏసీ వేస్తే ఏసీ ఆఫ్ చేయమంటారు, కనీసం ఫ్యాన్ కూడా వేయకూడదు అంటారు హైపర్ ఉన్న వాళ్ళకి.
హైపర్ ఉన్న వాళ్ళకి.
హైపర్ ఉండే వాళ్ళకి వచ్చేసి ఎండలో ఉండాలనిపిస్తుంది, లావ్ అయిపోతారు.
హైపో ఉన్న వాళ్ళు లావ్ అవుతారా?
హైపో ఉండే వాళ్ళు లావ్ అయిపోతారు. అంటే థైరాయిడ్ తక్కువ వస్తుంది కదా, థైరాయిడ్ హార్మోన్ తక్కువ వచ్చినప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకోలేక ఏమైపోద్ది అంటే లావు పడిపోతుంది.
లావ్ అయిపోతారు.
హైపర్ ఎక్కువ వచ్చింది కాబట్టి యాక్టివిటీస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సన్నబడిపోతారు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అట్లా ఉంటాయి కాబట్టి వాళ్ళకి మంచి ఈజీగా మనం కరెక్ట్ చేస్తూ మమ్మల్ని ఇక్కడ సంప్రదించి వాళ్ళు డీటెయిల్స్ చెప్పి రిపోర్ట్స్ కనుక పంపించారంటే మెడిసిన్ నార్మల్గా మన క్లినిక్కి రావాల్సిన అవసరం లేదు కాబట్టి వాళ్ళకి కొరియర్లో కూడా మెడిసిన్ పంపించి వాళ్ళు మన డాక్టర్స్ ఆన్లైన్లో ఉంటారు, ఫోన్ లైన్లో ఉంటారు.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళని మడుక్కొని వాళ్ళ కాడ ఒక డిసిషన్ తీసుకొని వాళ్ళ డాక్టర్ ఏం చెప్తారో అదే కూడా వాళ్ళు ఫాలో చేసుకోవచ్చు.
ఓకే.
అయితే సిద్ధ ఆయుర్వేద మన మెడిసిన్స్ మన మూడు సిస్టంలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి.
ఓ ఓకే.
Okay, Right.
okay. మరి చూశారు కదండి డాక్టర్ గారు ఏం చెప్తున్నారు అని అంటే, మీరు ప్రత్యేకంగా ఎక్కడెక్కడి నుంచో ఉంటుంటారు, డైరెక్ట్గా వచ్చి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్టెన్స్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మీకు థైరాయిడ్తో కనుక మీరు బాధపడుతూ ఉన్నట్లయితే వాటి రిపోర్ట్స్ కనుక మాకు ఆన్లైన్లో మీకు చూపించినా, వాట్సాప్ చేసినా, లేదంటే ఏదైనా రిపోర్ట్స్ జిరాక్స్ కాపీలు అలాంటి కొరియర్ చేసినా కూడా మేము దానికి తగ్గట్టు మీ పొజిషన్ ఏంటి అని చెప్పని చూసుకొని దానికి తగ్గట్టు మిమ్మల్ని ప్రికాషన్స్ ఇస్తాము, మందులు ఇస్తాము, దానికి కావాల్సిన డైట్ అనేది చెప్తామని అంటున్నారు. మందులు అంటే ఓ అని చెప్పనని భయపడేటట్టు ఉండవు అని చెప్పేసి అన్నారు. ప్యూర్ న్యాచురల్ పద్ధతి ద్వారా మీకు లిక్విడ్స్ రూపంలోనే 1 or 2 tablets ద్వారానే 2-3 మంత్స్ వాడితేనే పూర్తిగా దానిని తగ్గించే ఛాన్సెస్ మీ రిపోర్ట్స్ని బట్టి మేము ఛాన్సెస్ అయితే చూపిస్తాము అని అంటున్నారు. మరి చూశారు కదా వ్యూయర్స్, మీకు ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీరు సిద్ధ ఆయుర్వేదం నుంచి మెడిసిన్స్ కూడా తీసుకోవచ్చు.